మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి.
మన తుంగపాడు గ్రామంలో దళితవాడల్లో సన్నబియ్యం కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టిన సందర్భంగా అన్ని గ్రామాలలో దళితవాడల్లో భోజనం చేయాలి. పేదోళ్ళు పేదోళ్ళ ఇళ్ళల్లో సన్నబియ్యం కార్యక్రమం మొదలుపెట్టి కలిసిన వాళ్ళు కానీ ఏది లేకుండా అందరు కలిసి సమానత్వంగా దళితవాడల్లో సన్నబియ్యం భోజన కార్యక్రమాలు చేయాలని సీఎం గారి కోరిక మేరకు తుంగపాడు గ్రామంలో ఆర్ శ్రీనివాస్ ఇంటి వద్ద పెట్టడం జరిగింది. ఇందులో కాంగ్రెస్ కార్యకర్తలు, ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు వారి మాట అనుసారంగా దళితవాడల్లో కార్యక్రమాన్ని జరపమన్న సందర్భంగా అదే మాట ఎమ్మెల్యే గారి మాట ప్రకారం ఆర్ శ్రీనివాస్ మా కార్యకర్త దళితవాడలో ఆర్ శ్రీనివాస్ గారి ఇంట్లో జరపడం మొదలైంది. ఈరోజు అంత ముఖ్య కార్యకర్తలు, పేదలు అందరికీ సన్నబియ్యం వండి సన్నబియ్యం పేదవారికి అందకుండా ఇన్ని రోజులు ఎవరు ఏ సీఎం కూడా ఇంత మంచి కార్యక్రమం మొదలు పెట్టలేదు. అదే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి పేదవాడు అనేవాడు లేకుండా, ఆ భేదం అనే భేదం లేకుండా రేషన్ ద్వారా సన్నబియ్యాన్ని మొదలుపెట్టి ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రతి ఇంటింటా ప్రతి ఊరూరు కార్యక్రమం చేయాలని చెప్పడంతో ఒక దళితవాడలో అన్నదాన కాంగ్రెస్ పార్టీ తరఫున దళితవాడలో భోజనాలు చేయడం ఈ తుంగపాడు గ్రామంలో మొదలుపెట్టినాం. దీనికి.
పార్టీ ప్రవేశపెట్టిన సన్నబియ్య కార్యక్రమం ప్రతి దళితవాడల భోజనం చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అదేవిధంగా ఎస్సీ కాలనీలో ఆర్ శ్రీనివాస్ వారు ఆర్ శ్రీనిబాబు ఇంట్లో పెట్టడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు కూడా మంచిగా భోజనాలు వండి పెట్టిర్రు. అదేవిధంగా మాకు ముఖ్య అతిథిగా వచ్చిన అధ్యక్షుడు వెంకరెడ్డి అన్నకు కానీ, శేఖర్ రెడ్డి అన్నకు కానీ, చెన్నారెడ్డికి కానీ, పెద్దగోపిరెడ్డి పటేల్కి కానీ, ఎంపీడీసీ గారికి కానీ, లింగన్నకు కానీ, అనంతన్నకు కానీ, అనంతరెడ్డికి కానీ, అనుల సైదులకు కానీ, ఆశారం బావకు కానీ, సత్యబాబుకు కూడా ధన్యవాదాలు. ఇంత కార్యక్రమాన్ని ఇంత ఓపికతోటి ఈ సబ్బన్న కులాలను పిలిచి ఆర్సిన్ బావ ఇంట చేయగలిగటం మాకు చాలా సంతోషకారకం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నోళ్ళే కాదు లేనోళ్ళు కూడా సమానత్వం చూపించాలని సన్నబియ్యం ప్రతి ఇంట కూడా 3 పూటలు కడుపు నిండా అన్నం తినాలి. అది తినాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. అదైతేనే కాంగ్రెస్ పార్టీ అయితేనే మనకు 3 పూటలు అన్నం పెడతాన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆ సన్నబియ్యం ఇచ్చి పేదోళ్ళకి 3 పూటలు కడుపు నిండా అన్నం తిని ఇలా కష్టం చేసుకొని కేజీ 50 రూపాయలు పెట్టి కొనుక్కొని మొన్నటిదాకా తినలేక ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూట తినక ఇబ్బంది పడేది. ఇలా 3 పూటలు గంజి పోసుకొని అయినా నీళ్ళు పోసుకొని అయినా మంచిగా కూరలు వండుకొని ప్రశాంతంగా తింటున్నారంటే ఈ పుణ్యం కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ రోజు మా గ్రామానికి ఆర్సిన్ బాబు ఇంటికి రావడం, ఈ మన పటేల్ కూడా వచ్చి మాతో పాటు ఇక్కడ కూకొని అన్నం తినడం చాలా సంతోషం. మా ఆర్సిన్ బాబు కానీ పీరక్క కానీ మంచిగా వంటలు చేసిర్రు. బియ్యం కూడా మన పొలంలో పండిన పంట కంటే మంచిగా ఉన్నాయి, వంటలు కూడా బాగున్నారు. ఆ కుటుంబానికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఉన్నటువంటి ప్రజాప్రభుత్వంలో మరి మా గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు అదేవిధంగా మా అన్న ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆదేశానుసారం సన్నబియ్యం సంబరాలు ప్రతి గ్రామంలో జరుగుతున్నాయి. ఆ క్రమంలో ఈరోజు మరి మా గ్రామంలో కూడా దళితవాడలో తన్నాపర భేదం లేకుండా సన్నవాడుకు సన్నబియ్యంతో పేదవాడు కూడా మూడు పూటల భోజనం చేయాలన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి దేశంలో ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో లేదు. సెంట్రల్ గవర్నమెంట్ మోదీ ప్రభుత్వం ఉన్న పాలిత ప్రాంతాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమం ఎక్కడా చేయలేదు. అది కేవలం సోనియా గాంధీ గారి గొప్ప మనసుతోటి, రేవంత్ రెడ్డి గారి ఉన్నతమైనటువంటి ఆశయంతో పేదవాడు కూడా మూడు పూటల భోజనం చేయాలన్న ఉద్దేశంతో ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఆ కాన్సెప్ట్ తోటి కార్యక్రమం చేయడం ఇది ప్రపంచ చరిత్రలోనే ఇది చాలా గొప్ప విషయం. పార్టీ పరంగా మరి ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పేదవాడి మొహంలో ఆనందం కోసం ప్రతి ఒక్కడు కూడా కడుపు నిండా భోజనం చేయాలి అన్న ఉద్దేశంతో పెట్టినటువంటి చాలా గొప్ప స్కీమ్ ఇది. దీన్ని ప్రజలందరూ యూటిలైజ్ చేసేసుకోవాలి. ఈరోజు ఊరు ఊర వాడ వాడల కూడా పేదవాడు సంబరాలు చేసేసుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల జరిగినదే, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అదే క్రమంలో మా గ్రామంలో కూడా ఈరోజు ఒక పేద బిడ్డ రెమడాల శ్రీనివాస్ గారి ఇంట్లో, దళిత బిడ్డ వారి ఇంట్లో మా మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, మా గ్రామ ఆడబిడ్డ మరియు మా యొక్క స్టేట్ జనరల్ సెక్రటరీ, మా గ్రామ శాఖ అధ్యక్షులు సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ సీనియర్ నాయకులు గోపిరెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, అనంతరెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, సీనియర్ కార్యకర్తలు రమణాల రాములు గారు, రాయంచు సైదులు గారు, మిగతా సభ్యులందరూ కూడా కుటుంబ సభ్యుల వారే సహపంక్తి భోజనం చేసి ఈరోజు కడుపు నిండా సన్న బియ్యంతో మాకు కడుపు నింపి భోజనం ఏర్పాటు చేసేసినటువంటి రెమడాల శ్రీనివాస్ గారికి మరొకసారి, వారి కుటుంబ సభ్యులకు మరొకసారి పార్టీ పక్షాన, ప్రభుత్వం తరఫున, మా గ్రామస్తులందరి తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క సంతోషాన్ని వెలిబుచ్చుతున్నాం.
నిరుపేద ప్రతి ఒక్క నిరుపేద ఈ బియ్యాన్ని వినియోగించుకొని చాలా ఆనందంగా సంతోషంగా అన్నం మూడు పూటలు అన్నం తింటున్నారు. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు శంకర్ నాయక్ గారు ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహించినందుకు మన రెమడాల సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారి నాయకత్వంలో ఈ తుంగాపాడు గ్రామంలో ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం అనేది ఇక్కడ పెట్టాలి. ప్రతి హరిజనవాడల్లో సంయుక్త భోజనం చేయాలి, సమానత్వం పాటించాలి అనే ఉద్దేశంతో వారు ఈరోజు తుంగాపాడుని ఎంచుకోవడం జరిగింది. మన తుంగాపాడు గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఇక్కడ అన్ని కులాల అన్ని మతాల వారు కూడా అందరూ కలిసి సంపూర్ణంగా భోజనం చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మన కార్యకర్త రెముడాల శ్రీనివాస్ గారు పీరమ్మ గారింట్లో ఈరోజు ఈ యొక్క భోజనం ఏర్పాటు చేయటం చాలా సంతోషం. అదేవిధంగా 4-5 రకాల కూరలు వంటలు చేసి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా వారు కడుపు నింపినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి లబ్ధిదారుడికి చేకూరాలనేది ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం అనేది. మరి దీనికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇది ఎక్కడ లేనటువంటి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పథకం మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం మన దక్కినటువంటి ఫలమంగా భావిస్తూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సరే సరే.
సన్నబియ్యం సంబరాలు కార్యక్రమంలో భాగంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మా మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి తుంగపాడు గ్రామంలో మా యొక్క కుటుంబంలో సాపంక్తి భోజనం చేస్తూ ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని విజయోత్సవం చేసుకోవడం కోసమై పార్టీ తరఫున ప్రతి ఒక్క పేద బిడ్డ కూడా సన్నబియ్యంతో కడుపు నిండా 5 ఏళ్లతో అన్నం తినాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ ఈ యొక్క భోజన కార్యక్రమానికి విచ్చేసిన మా పార్టీ కార్యకర్తలకు, సీనియర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది.
మీ ఇష్టం, ఏం లేదు. నిన్నగానే పంపించండి మరి. ఏంది ఎప్పటికప్పుడు అయితేనే బాగుంటుంది కాబట్టి పంపించేయండి. ఫుల్ లోడ్ చేసి పంపించండి.
కార్యక్రమం మొదలు పెట్టడం విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు మన దళితవాడలు ఆర్సీ ఇంటి దగ్గర సన్నబియ్యం వండి పెట్టడం జరిగింది. దానికి ఇచ్చేసిన మన కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, ఎంపీటీసీలు, సర్పంచ్ గారికి వీరందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.